మరణం లేని మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని రాపూర్ వైఎస్ఆర్ సిపి మండల కన్వీనర్ బొడ్డు మధుసూదన్ రెడ్డి తెలిపారు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా రాపూర్ పట్టణంలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు జోహార్ వైఎస్ఆర్ అని అంటూ మహానేత మీద ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు అనంతరం బొడ్డు మధుసూదన్ రెడ్డి దంతోలు లక్ష్మీనారాయణ రెడ్డి మాట్లాడుతూ దేశానికి స్వతంత్రం వచ్చాక విద్య వైద్యం సేద్యం తదితర రంగాల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధతో పరిపాలించిన మొట్టమొదటి యోధుణ్ణి వైఎస్ రాజశేఖర రెడ్డిలో చూశామన్నారు నేడు ఆయన భౌతికంగా లేకపోవచ్చు కానీ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఈ భగీరథుని రూపం ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచి ఉంటుందన్నారు ఆ మహానేతకు ఈరోజు మన బాపూర్ మండలంలోని అన్ని పంచాయతీలో ఉండవలసి ఉండే వైఎస్ఆర్ అభిమానులందరికీ ఘనమైన నివాళులర్పించినారు రాజశేఖర్ రెడ్డి పదహారు సంవత్సరాల చనిపోయే అనేది ఎవరికి కూడా ఏంటంటే నిన్న మొన్న ఆయన మన తన నుంచి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది చేసిన మహా పనులన్నీ కూడా ఈరోజు రైతులు అందరూ కూడా రాజశేఖర రెడ్డిని స్మరించుకుంటున్నారు ప్రతి రైతు కూడా ఈరోజు రాజశేఖర్ రెడ్డిని ఈ దినం తమ ఇళ్లలోని పెద్దన్నగానో తండ్రిగానో ఎవరో కోల్పోయిన దినంగా ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటున్నారు ఆ మహానాథ రాజశేఖర రెడ్డికి మేము ఘనమైన నివాళులు అర్పించున్నాం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి దినం ఈరోజు రైతు కుటుంబం రైతు ఉదయం లేచి నుంచి గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి ఎందుకంటే తొలి సంతకం ఉచిత విద్యుత్ అని తొలి సంతకం పెట్టిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేద ప్రజలకి అందరికి కూడా ఉన్నానని చెప్పి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నెన్నో పథకాలు సంక్షేమ పథకాలు పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది కొత్తగా చేసుకొచ్చిన వ్యక్తి కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేద కుటుంబాలన్నిటికి కూడా అండగా నేనున్నానని అందరికీ భరోసా ఇచ్చిన వ్యక్తి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అలాంటి కుమారుడు జగన్మోహన్ రెడ్డి కూడా మనకు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించిన తండ్రి కంటే కూడా మించిన తనయుడుగా మనకు పరిపాలన అందించాడు కానీ ప్రమాదస్తులతో ఏదో మనకు పరిపాలన పరంగా అంతా దూరమయ్యాడు మళ్ళా కూడా రాజశేఖర రెడ్డి కుమారుడు మళ్ళా ముఖ్యమంత్రి అందరికీ కూడా అండగా ఉంటాడని ఈ రాజశేఖర రెడ్డికి నివాళులర్పించి అందరం కూడా ఈ దినం మన కొంత కష్టదినంగా భావిస్తున్నాం